హాయ్ ఫ్రెండ్స్, meesho నుంచి తీసుకున్న ఫ్యాబ్రిక్స్ అని చెప్పాను కదా, మా స్టూడెంట్ అయితే దాంతో ఇంకొక frock అయితే స్టిచ్ చేసింది. ఇది కూడా హాఫ్ సర్కిలేనండి, వాళ్ళ పాప కోసమే ఇది కూడా. పైన చూసారు కదా, నెక్ అనేది నేను స్టార్ నెక్ నార్మల్గా చూపించాను కదా, ఇది కొంచెం కరువు షేప్లో పైన వస్తుంది. ఈ మోడల్ అయితే స్టిచ్ చేసింది. జస్ట్ అన్నీ కూడా తిప్పి కుడుతుందండి, ప్రజెంట్ కొత్త కదా, అందుకోసం ఇలా నేర్చుకుంటుంది. అలానే ప్రతిదీ కూడా బ్యాక్ ఓపెన్ అయితే ఇచ్చేస్తున్నాము, ఎందుకంటే పిల్లలు కంఫర్ట్గా ఉంటుందని చెప్పి బ్యాక్ అయితే హుక్స్ ఇచ్చాము, ఇలా వస్తుంది. అలానే వీటికైతే మనకు థ్రెడ్స్ ఇచ్చామనుకోండి, టై చేసుకోవడానికి బాగుంటాయి కదా. ఇవన్నీ కూడా నేర్చుకుని తనంతట తాను స్టిచ్ చేసింది frock మొత్తం కూడా. నేను ఫస్ట్లో కొంచెం కొంచెం చెప్పాను, ఇదైతే ఇంకా ఓన్గా స్టిచ్ చేసింది. కిందన వచ్చేసి జిగ్ జాగ్ చేసాము. నేను వేసుకున్న dress కూడా కట్ స్టాప్ అనేది తనే స్టిచ్ చేసింది. కట్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎలా స్టిచ్ చేయాలి అనేది ఆల్రెడీ చూపించాను కదా. కొత్త వరకు ఎక్కువగా కట్స్ దగ్గరే పర్ఫెక్ట్గా రాదు, అదైతే చాలా మందికి బాగా యూజ్ అయిందని చెప్పి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. మీకు ఒకవేళ కావాలి అంటే చెక్ చేయండి, షార్ట్ వీడియోలోనే చెప్పాను. ఈ frock అయితే చూసారు కదా, లోపలంతా కూడా లోడింగ్ పద్ధతిలో ఉంది. లైనింగ్ కూడా మనము ఇలాగ హాఫ్ సర్కిల్ వేసుకోవడం వల్ల మనకి పఫీగా లెగుస్తుంది పిల్లలకి అనేది. కాటన్ లైనింగ్ వేసాము, అలానే చూడండి హాఫ్ సర్కిల్ వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కూడా మనము ఇలా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేస్తే మనకి షోల్డర్ దగ్గర కూడా దారాలు అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. నన్ను కటింగ్ స్టిచ్చింగ్ అడుగుతున్నారు కదా, ఇవన్నీ కూడా మా స్టూడెంట్ స్టిచ్ చేస్తుందండి. దానివల్ల నేను చూపించడానికి అవ్వట్లేదు, నా పనిలో నేను ఉంటున్నాను కదా. ఒకవేళ మీకు కటింగ్ తను మార్కింగ్ చేశాక కావాలి అంటే కూడా కామెంట్ చేయండి, అప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా అమ్మాయి సరదా పడుతుంది కదా అని చెప్పి ఇలా పెట్టి చూపించాను. ఇది వచ్చేసి 10 ఇయర్స్ 9 ఇయర్స్ పాపకి. అయితే మొత్తం క్లాత్లన్నీ కూడా meeshoలో తీసుకున్నామని చెప్పాను కదా, పైన చూపిస్తున్నాను చూడండి. మొత్తం 4 వస్తాయి, ప్రతిదీ కూడా 2 మీటర్స్ చొప్పున వచ్చినాయి. మనకి తక్కువ బడ్జెట్లో వస్తుంది. కాటన్ కాదండి, క్రేప్. మనం లైనింగ్ వేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. meeshoలో ఇలాగ మనం తీసుకున్నామంటే స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి, అలానే ఇంట్లో పిల్లలకు కుట్టుకునే వాళ్ళకి, మనకి కుట్టుకోవాలన్నా కూడా టాప్స్ చాలా బాగుంటాయి. ఆ నాలుగిట్లో సెకండ్ది చూసారు కదా, ఇదైతే జస్ట్ పఫ్ హ్యాండ్ పెట్టాం హ్యాండ్స్కి, అదే అంబరిల్లా కట్. ఇది వచ్చేసి ప్రిల్స్ మోడల్ స్టిచ్ చేసింది. ఇలా meeshoలో తీసుకున్న ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగా యూజ్ అయినాయండి. మీకు ఒకవేళ లింక్ కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. మా స్టూడెంట్ ఎలా స్టిచ్ చేసిందో కామెంట్ చేయండి.